మా మేడం వెటనరీ డాక్టర్
వస్తున్నారండి.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎక్స్టెన్షన్ ఉండింది ఇది ఫెన్సింగ్?
ఇక్కడ వరకేనండి.
Second one,
ఇక్కడే చేస్తారు, ఇక్కడే చేస్తారు. డాక్టర్ గారు రూమ్కి వచ్చి ఒక ఆవిడ వచ్చారు. మరి ఆవిడ అనదర్ వాళ్ళు వస్తున్నారు. మాట చెప్పు.
third one,
ఉమ్.
Lady.
fourth one.
Sujatha, అవునవును.
ఓకే, నాలుగు ఉన్నాయి ఇక్కడ ఒకటి ఇక్కడ లోపల. ఉమ్. ఆ, అక్కడ చూడండి.
ఉంది అంటే లోపల లోపలికి ఉంది, బయటకు రాదు.
ఉమ్, ఆ? లోపలికి ఉంటుంది, బయటకు కనిపించదు.
ఉంది మేడం.
ఉందా? ఒకసారి అది చిన్నగా ఉంటుంది, పైకి కనిపించదులేండి అది.
అంటే చిన్నగా ఉంది. ఇంకోటి ఏంటి, వీటికి బ్రేక్ ఉంది మేడం.
ఉమ్,
వీటి క్యాట్లీ మా ఇంకా
ఉమ్, ఉమ్.
పట్టా ల్యాండ్ ఎక్కడ ఉంది? పట్టా ల్యాండ్ ఉంది కదా.
ఇది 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 అంటే
చదవకూడదు.
ఇది పట్టా అంటే ఇదే లైన్ ఇది లోపలికే ఉంటుంది. అంటే ఇది
ఈ నోట్ క్యామ్లో ఇది తీసారా? ఇది ఉం?
తీసాను మేడం.
కొంచెం ఒకసారి నాకు షేర్ చేయండి.
ఓరియంటేషన్ అయితే ఇది మేడం.
కుమారి మేడం నెంబర్.
లెఫ్ట్ వచ్చి పట్టా, రైట్ ఫారెస్ట్.
ఇప్పుడు నువ్వు ఏది ఇన్ అంటున్నావు, ఏది అవుట్ అంటున్నావు?
అంటే ఇది ఈ లైన్ కొంచెం ఎక్స్టెండ్ చేసినట్టు అంటే ఈ లైన్ లైన్ ప్రకారంగా ఎక్స్టెండ్ చేసి అన్నీ ఉన్నాయా లేదా అనేది ఒకసారి ఉమ్. ఒక్క నిమిషం ఆగండి ఆగండి. గ్లౌజెస్ అవన్నీ ఉన్నాయా? పెట్టుకున్న తర్వాత చేతులు.
వచ్చింది ఇలాగా లెపర్డ్ డెత్ అయింది అని చెప్పేసి. సో ఇది ఫారెస్ట్ ఏరియాకి అడ్జసెంట్గానే ఉంది లొకేషన్. సో ఎగ్జాక్ట్గా అది కోఆర్డినేట్స్ తీసుకొని అది ఫైండ్ అవుట్ చేస్తాము. బట్ కాజ్ ఆఫ్ డెత్ చూస్తుంటే ప్రిలిమినరీగా మాత్రం అది స్నేర్ అన్నది కనిపిస్తుంది అక్కడ. సో ఆ స్నేర్స్ అది ఎవరు అక్కడ లొకేట్ చేస్తున్నారు ఏంటి అన్నది ఆఫ్టర్ ఎంక్వైరీ అది ఫైండ్ అవుట్ చేస్తాము. ఇమీడియట్గా అయితే as per the N T C A protocol ఒకటి ఉంటుంది, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ వైజ్ ఇప్పుడు దానికి పిఎం కండక్ట్ చేసుకొని మేము ప్రిలిమినరీ రిపోర్ట్స్ మేము సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో అది కంప్లీట్ అయిన తర్వాత కాజ్ ఆఫ్ డెత్ అంటే పోస్ట్ మార్టం తర్వాత అది ఏ రీజన్తో ఏంటి అనేది సైంటిఫిక్గా ఫై ఫైండ్ అవుట్ చేసిన తర్వాత ఫర్దర్ రిపోర్ట్ మేము సబ్మిట్ చేస్తాము అది.
అండ్ పీసీసీఎఫ్ హెడ్ ఆఫీస్కి అండ్ అండ్ యాజ్ వెల్ ఎన్టీసీఏకి వెళ్తుంది ఆ రిపోర్ట్. సో ఇది ప్రిలిమినరీ అయితే మాత్రం. ఇప్పుడు ఇక్కడ ఇంకా ఇంకా ఎక్కడెక్కడ ఇది స్నేర్స్ ఉన్నాయి, ఏంటి, ఎవరెవరు ఇలా చేస్తున్నారన్న దాని గురించి అయితే మాత్రం ఎంక్వైరీ జరుగుతుంది. సో అది ఎక్కడ అంటే ఎంత ఎక్స్టెంట్ వరకు వీళ్ళు వెళ్తున్నారు, ఎవరు దానికి రెస్పాన్సిబిలిటీ ఉందనేది చూస్తున్నాం. అది ఆ స్నేర్స్ ఎవరు ఏంటి అన్నది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మాత్రం ఇక్కడ ఈ ల్యాండ్ సంబంధించి ఎవరు ఓనర్స్ అంటే ఇది టెనెంట్స్ అని అంటున్నారు, ఓనర్స్ అంటున్నారు. అది ఫస్ట్ అయితే మాత్రం ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకోవాలి. అది అది చేసుకున్న తర్వాత ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది.
మేడం, ఇది ఒకటే అంటారా, ఇంకేమైనా ఉన్నాయంటారా?
ఏది దేని గురించి అంటారు
అంటే మెయిల్ చనిపోయింది కదా, ఫిమేల్ కూడా ఉండి ఉంటుందని గ్రా చుట్టుపక్కల గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు వాళ్ళు ఇట్లా.
పులులు.
అంటే ఇప్పుడు మాకున్నంత ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే లాస్ట్ థర్టీ ఇయర్స్ వరకు అయితే మాత్రం ఇక్కడ లెపర్డ్ మూమెంట్ ఉన్న ఉన్నట్టయితే ఎవరైతే మాత్రం సైట్ చేస్తున్నట్టుగానే ఇంతవరకు అయితే ఏది రికార్డెడ్గా అయితే లేదనేసి చెప్తున్నారు.
ఏం పర్లేదు.
అమ్మా.
సో బట్ ఛాన్సెస్ ఏంటి అని అంటే ఇప్పుడు లెపర్డ్స్కి ఏంటి అంటే వాటి టెరిటరీ మాత్రం in between five to thousand square kilometers వరకు ఉంటుంది. మనకి ఇప్పుడు ఇక్కడ కొండపల్లి ఆర్ఎఫ్ ఏరియా ఉంది, అక్కడ లెపర్డ్స్ ఉన్నట్టయితే మాత్రం ఒక రికార్డ్ అయితే ఉంది అక్కడి నుంచి. And at the same time P N P మనకి పాపికొండ నేషనల్ పార్క్ ఉంది. సో అది ఫుడ్ కోసం అది ఎక్కడి నుంచి అయినా సరే పర్ డే అది even ten to fifteen kilometers వరకు ట్రావెల్ చేయగలదు. మెయిన్గా దాని ప్రే బేస్ అంతా కూడా డొమెస్టిక్ అనిమల్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ సరౌండింగ్స్లో చూస్తుంటే కూడా ఇక్కడ మీకు అంతా కూడాను పౌల్ట్రీ ఎక్కువ కనిపిస్తుంది. And at the domestic animals dogs కూడా ఉండుండొచ్చు ఇక్కడ. సో వాటిని కోసంగా అది వచ్చి ఉండొచ్చు, అంటే ఫారెస్ట్ ఏరియాస్ నుంచి, అంటే ఫుడ్ కోసమే కదా అవి అక్కడి నుంచి ట్రావెల్ చేసుకుంటూ వస్తాయి. సో ఆ ప్రాసెస్లో ఇది జరుగుండొచ్చు. But in the meanwhile ఇక్కడ దానికి ఆ హ్యాబిటాట్ డిస్ట్రక్షన్ కోసం అంటే ఫ్రాగ్మెంటేషన్ జరుగుతుంది కాబట్టి ఇలా ఫెన్స్ చేయడం and at the same time దానికి అలాంగ్ the fence ఇలాగ స్నేర్స్ అనేది ఫిక్స్ చేయడం వల్ల ఈ ప్రాబ్లం జరిగింది. బట్ దీన్ని బట్టి ఏంటి అని అంటే ఫస్ట్ టైం ఇక్కడ లెపర్డ్స్ మూమెంట్ ఉంది అనేది అయితే మాత్రం అర్థమవుతుంది. సో ఇంక ఇంకేదైనా ఉందా ఏంటి అనేది సైటింగ్స్ దాని గురించి మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మేము చేస్తాము.
అంటే ఇప్పుడు ఇటీవల కాలంలో మనగా ద్వారకా తిరుమల మండలంలో కానీ అలాగే రాజమండ్రి ప్రాంతంలో పర్యటించి ఇక్కడ కూడా హల్చల్ చేసిన పులి ఉందనేది అది ఇదే అయి ఉంటుంది అంటారా మేడం, లేకపోతే?
అది చెప్పలేమండి. ఇప్పుడు అక్కడ నుంచి అది మీరు చెప్తున్నది రాజమండ్రి సైడ్ నుంచి వెళ్ళింది అని అంటున్నారు కదా. సో అది అక్కడి నుంచి మూమెంట్ మనకి అంటే ఇప్పుడు దాని ట్రాక్ట్ ఎలాగ అన్నది మనం ఫైండ్ అవుట్ చేయలేము అనమాట. ఇప్పుడు సేమ్ అనిమలే అయి ఉండొచ్చా ఇంకొక అనిమలా అన్నది తెలియదు అది. ఎందుకనంటే దాని టెరిటరీ దాని రేంజ్ అనేది వేరీ అవుతుంది మేల్ టు ఫీమేల్. ఇప్పుడు దీనికి సంబంధించి అది మేల్ మేల్ లెపర్డ్ అనే చెప్తున్నారు. సో దానికి అప్రాక్సిమేట్గా అది ten to fifteen kilometres fifteen kilometers ఈజీగా అది ట్రావెల్ చేయగలదు పర్ డే. సో అలాగే ఎన్ని డేస్ నుంచి అది ఎక్కడి నుంచి వచ్చింది అన్నది అది ట్రాకింగ్ చేస్తున్నప్పుడు, అది అంటే కెమెరా ట్రాపింగ్ చూస్తున్నప్పుడు మాత్రమే తెలుస్తుంది అది. అంటే ఆ పాత్లో అది వెళ్తుందా లేదా అన్నది మనం ట్రాక్ చేయగలిగినప్పుడు మాత్రమే. ఇంతవరకు అంటే ఇక్కడ వరకు ఆ రికార్డే లేదు. ఇక్కడ ఒకటి లెపర్డ్ ఒకటి ఉంది, ఇది పాపులేషన్ ఉంది, ఇలా సైటింగ్స్ జరిగాయని ఇంతవరకు అయితే ఎవరైతే నోటీస్ చేసినట్టు చెప్పలేదు.
మేడం, ఇది రిజర్వ్ ఫారెస్ట్. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలు మొత్తం ఇక్కడ వ్యవసాయం చేసుకుంటా తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు వైల్డ్ యానిమల్ ఇక్కడ కనిపించింది కదా, ఫ్యూచర్లో ఇక్కడ ఏమైనా సెక్యూరిటీ పర్పస్ ఏమైనా పెడతారా లేకపోతే?
సెక్యూరిటీ అంటే ఒకటండి, ఇది ఫారెస్ట్ ఏరియా. ఇది ఇప్పుడు ఇది ఫ్రింజెస్ అని అంటున్నారు కానీ ఎగ్జాక్ట్గా అది చూసుకుంటే అది విత్ ఇన్ బౌండరీలోనే ఉంది అది. సో అది మనకి హ్యాబిటాట్ని మనం ఫ్రాగ్మెంట్ చేసినప్పుడు మనం వాటి ఏరియాలోకి మనం వెళ్తున్నాం, దాని ఏరియాని మనం ఎంక్రోచ్ చేస్తున్నాం, ఎందుకంటే దాని మూమెంట్ని మనమే రెస్ట్రిక్ట్ చేస్తున్నాం. కాకపోతే ఇక్కడ ఒకటి పబ్లిక్కి అడ్వైస్ చే చేయడం అయితే ఏంటనంటే, ఇప్పుడు ఇన్ కేస్ ఇక్కడ ఇలాంటి చోట ఇక్కడ ఒక మూమెంట్ ఉంది అని అన్నప్పుడు ఇప్పుడు అది దాని ప్రే బేస్ కోసమే వస్తుంది. మెయిన్ థింగ్ హంటింగ్, ఎందుకనంటే దానికి ఫుడ్ కావాలి, ఆ ఫుడ్ కోసమే అది బయటకు వస్తుంది. బయటకు వచ్చిన ఇన్ సర్చ్ ఆఫ్ ఫుడ్ అది ఇంత దూరం ట్రావెల్ చేసుకుంటూ వస్తుంది. ఆ ప్రాసెస్లో దానికి ఇక్కడ ఏదైనా సరే డాగ్స్ కావచ్చు, డొమెస్టికేటెడ్ అనిమల్స్ ఎనీథింగ్, షీప్ కావచ్చు, గోట్ కావచ్చు, అండ్ మనకి డాగ్స్, ఇంకా ఇక్కడ ఉన్న పౌల్ట్రీ ఇది ఏదైనా సరే బర్డ్స్ కావచ్చు, మ్యామల్స్ కావచ్చు, చిన్న చిన్న హెయిర్స్, రోడెంట్స్, ఎనీథింగ్ ఏదైనా సరే దానికి అది ప్రే బేస్ అవుతుంది అనమాట. So in search of that అది వస్తూ ఉంటుంది. సో ఆ ప్రాసెస్లో ఏం చేయాలంటే చిన్న పిల్లలుగా ఉన్న వాళ్ళు నైట్ టైంలో మాత్రం ఎప్పుడూ ఎట్టి పరిస్థితుల్లోనూ చీకట్లో, ఎందుకనంటే అది లెపర్డ్ అటాక్ చేసేది బ్యాక్ సైడ్ నుంచి అటాక్ చేస్తుంది. అండ్ చిన్న పిల్లలు అనంటే దానికి ఈజీగా ఉంటుంది, డాగ్ సైజ్, చిన్న కాఫ్ సైజ్, ఆ సైజులో ఉన్నప్పుడు. సో ఆ ప్రికాషనరీ మెజర్స్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే ఇట్లాంటి అవుట్స్కట్స్ దగ్గర ఉన్న చోట మాత్రం. సో రిమైనింగ్ థింగ్ ఏదైనా సరే ఉంది అని అంటే మాత్రం లైట్స్ ఆన్ చేసి పెట్టుకోవాలి, కొంచెం ఫైర్ ఒకటి ఉండాలి ఇట్లాంటి ఓపెన్ ఏరియాస్లో. కాకపోతే ఇక్కడ నాకు కనిపిస్తున్న ఈ విసినిటీలో మాత్రం ఎక్కడ కూడా నాకు అంటే హౌజెస్ అయితే నాకేం కనిపించలేదు, జస్ట్ ఓన్లీ మ్యాంగో ఆర్చర్డ్స్ ఉన్నాయి అండ్ విత్ ఇన్ that ఈ పౌల్ట్రీ ఇదంతా కూడా రన్ అవుతుంది. సో దానికోసమే వచ్చుండొచ్చు అని నాకు అనిపిస్తుంది అది. సో మేము
ఇక్కడ ఉన్న గ్రామస్తులను కానీ ఇక్కడ ఉన్న ప్రజలందరినీ ఎలా అప్రమత్తం చేయబోతున్నారో ఇలాంటి ఉచ్చులు ఇప్పుడు ఏదైతే ఉచ్చులో అది వచ్చి
Thank
ఆ ఇన్ఫర్మేషన్ ఎవరైతే ఆ స్నేర్స్ అయితే ఇది చేస్తున్నారో దాని గురించి మేము ఎంక్వైరీ చేస్తాము.
బిగుసుకుంది ఇంకేనా?
ఇన్ కేస్ ఎవరి దగ్గర పబ్లిక్ దగ్గర వాళ్ళ డీటెయిల్స్ ఉన్నా సరే మాతో షేర్ చేయండి. సో డెఫినెట్గా అది అంటే wild life protection act attract అవుతుంది, ఎందుకంటే it's schedule one animal అది. సో డెఫినెట్గా అయితే మాత్రం అది ప్రాసిక్యూషన్ పినలైజేషన్ జరుగుతుంది అనమాట దాని గురించి.
okay, thank you.
Thank you.